నమస్కారం, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. వరి సాగులో అధిక దిగుబడి సాధించడమే లక్ష్యంగా రైతులు అనేక పద్ధతులను అన్వేషిస్తారు. అందులో తక్కువ విత్తనం, తక్కువ నీటి వినియోగంతో పాటు సేంద్రియ విధానంలో పండించేందుకు రైతులు ఆసక్తిని చూపిస్తారు. అదే క్రమంలో శ్రీ పద్ధతిలో వరి సాగుని మన తెలుగు రాష్ట్రాల్లో కొంతమంది రైతులు సాగు చేస్తూ ఉన్నారు. ఈ పద్ధతిలో పెట్టుబడి తగ్గించుకోవడంతో పాటు పంట సాగును మరింత సులభతరం అవుతుంది. శ్రీ పద్ధతిలో వరి సాగు విధానంలో అపార అనుభవం కలిగిన జాతీయ అంతర్జాతీయ అవార్డులు పొందిన అభ్యుదయ రైతు నాగరత్నం నాయుడు గారు అంటున్నారు. ఇదే అంశంపై ఈ రోజు రైతుల సందేహాలను నివృత్తి చేసేందుకు స్టూడియోలో నాగరత్నం నాయుడు గారు మనతో పాటు ఉన్నారు. శ్రీ వరి సాగు విధానంపై మీకేదైనా సందేహాలుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్స్కి కాల్ చేసి మాట్లాడొచ్చు. నమస్తే సార్.
నమస్కారం
సార్. ఇప్పుడు ఈ శ్రీ పద్ధతిలో వరి సాగు ఎలా చేస్తారు అసలు?
శ్రీ పద్ధతి అంటే system of rice intensification method అని, తక్కువ నీళ్లు తక్కువ విత్తనంతో అత్యధిక దిగుబడి సాధించే విధానాన్ని శ్రీవరి సాగు పద్ధతి అంటాం.
ఓకే. ఓకే.
ఇందులో విత్తనం తక్కువ, ఎకరాకు ముప్పై కిలోల విత్తనాన్ని మామూలు ట్రెడిషనల్ పద్ధతిలో వాడితే ఇక్కడ టూ రెండు కిలోల విత్తనాన్ని నారు పోసుకునేసి నాటు పెట్టుకోవచ్చు.
రెండు కిలోలు సరిపోతాయి.
అంటే విత్తనం కూడా ఇరవై ఎనిమిది కిలోల విత్తనాన్ని మనం సేవ్ చేసుకోవచ్చు ఒక ఎకరానికి. అది నారు పోసే విధానం అంటే కొంచెం రైజ్డ్ బెడ్ అంటే ఎత్తు నారుమడి అంటే ఒక హాఫ్ ఇంచి వన్ ఇంచి మన ప్రధాన పొలం దున్నుకున్నప్పుడే నారు పోసుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు చూడండి, ఎప్పుడైతే ప్రకృతి మనం వికృతి చేష్టలతోటి ప్రకృతి మొత్తం అంతరించిపోయింది కాబట్టి సో ఋతుపవనాలు కరెక్ట్గా రావడం లేదు.
అవును అవును.
ఈసారి చూడండి ఎంత లేటుగా వచ్చాయి ఋతుపవనాలు. ముందుగా మనం రోహిణి కార్తెలో నారు పోసుకుంటారు మిగతా రైతులు. అప్పుడు పోసుకునేసి వర్షాకాలం అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆగస్టు, ఇప్పుడు సెప్టెంబర్ కూడా ఇంకా నాటు పెట్టి ఆగస్ట్ ఎండింగ్ అవుతుంది, ఇప్పటికి కూడా నాటు పెడుతున్నారు, జూలైకి కావాల్సింది.
అవును.
అంటే అప్పుడు రోహిణి కార్తెలో జూన్లో పోసిన ఫస్ట్ వీక్లో పోసిన నారుని ఇప్పటివరకంటే దాదాపు అరవై రోజులు అయిపోయింది కదా, యాభై ఇంకా నారు లేదు కాబట్టి అదే నారు నాటుతున్నారు.
అవును అవును.
ఈ పద్ధతులు ఏంటంటే అంటే ఆ వయసు మాలిన నారు అరవై రోజులు అయిపోతే సగం కాలం అయిపోయింది, వన్ ట్వంటీ డేస్లో ఉండేదానికి సగం కాలం అయిపోతుంది.
అవును అవును.
శ్రీ పద్ధతులు ఏమంటే ఎప్పుడైతే ఋతుపవనాలు వచ్చి వర్షాలు పడుతున్నప్పుడు ప్రధాన పొలం ఎప్పుడైతే దున్నుతామో ప్రధాన పొలం దుక్కు చేసిన దున్నుకున్నప్పుడే నారు పోసుకోవచ్చు ఎక్కడో ఒక కార్నర్లో.
ఓకే.
ఇది తొమ్మిది రోజుల నుంచి పన్నెండు రోజుల లోపలనే నాటు పెట్టాలి. ఎందుకంటే అందరూ ఏమంటారంటే తొమ్మిది రోజుల నుంచి పన్నెండు రోజులు లేత నారు అంటారు, చిన్న నారు అంటారు. సో కాదు, it is a matured plant. యుక్త వయసులో ఉన్న మొక్క పన్నెండు రోజులకి అంటే ఒక జీవితకాలంలో మనకు హండ్రెడ్ ఇయర్స్ అని భగవంతుడు చెప్తుంటాం మానవాళికి.
అవును అవును.
అట్లాగే ఆ వారి వరికి కూడా స్వల్పకాలం వచ్చే హండ్రెడ్ డేస్, మధ్యకాలం వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ డేస్, దీర్ఘకాలం వచ్చి one forty five days. In యావరేజ్లో తీసుకుంటే వన్ ట్వంటీ డేస్ అనుకోండి.
okay. అవును.
ఇప్పుడు నారులోనే అరవై రోజులు అయిపోతే అరవై సంవ ఇంచుమించు యాభై సంవత్సరాల వయసు అయిపోయిన వాడికి పెళ్లి చేసే ప్రక్రియ ఎలా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది మన ట్రెడిషనల్ మెథడ్లో.
ఓకే.
ఇక్కడ ఏంటంటే సో పన్నెండు రోజులు తొమ్మిది నుంచి పన్నెండు రోజుల లోపల నాటు పెట్టడం వల్ల ప్రక్రియ అంటే మనం ఎగ్జాంపుల్ చెప్తున్నాం అందరికీ అర్థమయ్యే దానికోసం. మనం యుక్త వయసులో మా మగపిల్లలకి ట్వంటీ ఎయిట్ ఇయర్స్కి మ్యారేజ్ చేస్తాం, ఆడపిల్లలకి ఇరవై ఐదు సంవత్సరాలు కరెక్ట్ వయసు అనుకుంటాం.
అవును.
అదేవిధంగా ఈ నారుకి నైన్ టు ట్వెల్వ్ డేస్ లోపల ఆ ప్రక్రియలో ఉంటుంది. ఆ ప్రక్రియలో ఉండడం వల్ల అది లేత నారని అందరూ అనుకుంటారు.
ఓకే.
అది మట్టితో సహా పోసే విధానం ఏంటంటే మొలకెత్తాలి. ఈ నారుని పన్నెండు గంటలు ఇరవై నాలుగు గంటలు నానబెడతాము. ఆ నీళ్లు వంచేసేసి మళ్ళీ పది పన్నెండు గంటలు మండి కట్టి అంటే గట్టిగా మూటలో కట్టే గుడ్డతో మూట కట్టేసి దాని మీద కొద్ది బరువు పెడితే ముక్కు పగిలి ఉంటుంది. అప్పుడు ఆ రేజిడ్ ఒక మీటర్ వెడల్పు ముప్పై ఐదు మీటర్ల పొడవు ఒక బెడ్ తయారు చేసుకుంటే ఆ బెడ్ మీద ఈ మొలకెత్తిన విత్తనాలని చల్లుకుంటాం.
ఓకే.
చల్లుకొనేసేసి తొమ్మిదవ రోజుకే నారు వస్తుంటుంది. నారు వచ్చినప్పుడు దాన్ని ఆ లోపల ప్రధాన పొలాన్ని బాగా దుక్కి దన్నుకునేసి దానికి కావాల్సిన మెటీరియల్, ఆర్గానిక్ మెటీరియల్ ఏమేమి ఉంటుందో, సో జీలుగా, జనుము, లేకపోతే ఆ పశువుల పేడ అన్నీ, అంటే వ్యవసాయానికి మా భూమి బలోపేతం చేసుకోవడానికి ఎన్ని రకాల మెథడ్ ఉందో అన్ని రకాల మెథడ్ చేసుకునేసేసి భూమిని లెవెల్గా దున్నుకున్నట్లయితే ఈ మార్కర్ ఉంటుంది. ఆ మార్కర్ తోటి మార్కింగ్ చేసుకుంటే twenty five into twenty five సెంటీమీటర్స్కి ఒక్కొక్క మొక్క పెడతాం.
ఓకే.
ఈ మొక్కని మనం మట్టితోటి సహా చేస్తాం. మామూలు ట్రెడిషనల్ పద్ధతిలో ఆ నారుని లాగుతాము,
లాగి మళ్ళీ నాటుతారు.
ఆలుస్తాము, మట్టి అంతా పీకుతాము, లుంగలు కడతాము. ఒక కుర్రోడిని నాయన ఈరోజు స్కూల్కి బంద్ చేసి కూలోళ్ళు దొరకడం లేదు, ఈ వరినారు అంటే నాకు క్రికెట్ బౌలింగ్ బాగా వచ్చు, ఇక్కడి నుంచి ఈసిరి ఈసిరి వేస్తాడు.
అవునవును.
సో పెద్దోళ్ళుగా ఉండేవాళ్ళు అయ్యా నా దానికి నడుము ఎరుగుతుంది, ప్రాణం ఉంది, నిదానంగా ఏంటో కూడా వినకుండా చేస్తారు. మనం చేసే మే మిస్టేక్స్ వల్ల ఏంటంటే అదనంగా ఇంకొక పదిహేను రోజులు పడుతుంది. ఎందుకంటే నారును పీకుతాము, దాన్ని కట్టగడుతున్నాం, ఆ వేర్లని తెంపుతున్నాం.
అవును.
ఆ ప్రక్రియ వల్ల మళ్ళీ అది సచ్చి బతుకుతుంది ట్రెడిషనల్ పద్ధతిలో. ఈ పద్ధతిలో ఏమంటే తొమ్మిదో రోజు నారు కాబట్టి మట్టితో సహా చిన్నగా నెమ్మదిగా తీసుకునేసి ఆ బెడ్ మీద పెట్టేసేస్తే ఒక్కొక్క మట్టితోటి ఈ అంటే ఈ తల్లి దగ్గర మట్టిని అందించి మళ్ళీ ప్రధాన పొలంలో పెట్టేటప్పుడు ఒక్కొక్క మొక్క తీసుకెళ్ళి పెడతాం.
ఓకే.
అది ఎలా పెడతామంటే మార్కర్ ఉంటుంది, marking twenty five into twenty five సెంటీమీటర్స్కి ఒక్కొక్క మొక్క పెడతాం.
ఓకే. Okay.
Twenty five into twenty five centimetres అనేటప్పటికి రో టు రో కూడా ట్వంటీ ఫైవ్ సెంటీమీటర్స్ ఉంది, ప్లాంట్ టు ప్లాంట్ కూడా ట్వంటీ ఫైవ్ సెంటీమీటర్స్ ఉంటుంది. ఈ విధంగా ఉండడం వల్ల ఎందుకు అధిక దిగుబడి వస్తుందంటే ఈచ్ అండ్ ఎవ్రీ ప్లాంట్ అంటే ఏ మొక్క అయినా పిండి పదార్థం ఎలా చేసుకుంటుంది, త్రూ ఫోటోసింథసిస్ ద్వారా ఆహారాన్ని తయారు చేసుకుంటుంది సన్లైట్ నుంచి. మనం ట్రెడిషనల్ పద్ధతిలో ఏం చేస్తాం, జిగ్జాగ్గా నాటడం వల్ల ఇష్టం వచ్చినట్టుగా నాటుతారు కదా, ఆ నాటడం వల్ల ఏమవుతుందంటే ఫోటోసింథసిస్ కరెక్ట్గా జరగకపోవడం వల్ల ఒకటి ఎక్కువ పిలకలు, ఒకటి తక్కువ, అసలు దిగుబడి రాకుండా పోతుంది.
అవును. అవును. డిస్టెన్స్ మెయింటైన్
మెయింటైన్. ఇక్కడ డిస్టెన్స్ మెయింటైన్ చేయడం వల్ల ఫోటోసింథసిస్ సిస్టమ్ సక్రమంగా జరుగుతుంది.
హ్మ్.
పై పైనే మనం నాటుతాం. ఈ మట్టిలో నుంచి తీసిన మొక్కని మట్టి అంతా అవసరం లేదు.
హ్మ్.
ఆ మట్టితోటి ఈ మట్టికి అటాచ్ చేసేసరికి అది ఆ రోజుకి దానికి కావాల్సిన ఆహారాన్ని అది తయారు చేసుకుంటుంది.
ఓకే. ఓకే.
ఓకే, ఆ తయారు చేసుకున్నప్పుడు ఆ మొక్క పిలకలు ఎందుకు ఎలా పెడుతుందంటే పై పైనే ఉండాలి. ఇప్పుడు వేరైనా ఏదైనా మొక్క అనుకోండి, మొదలు వస్తుంది, తర్వాత బ్రాంచెస్ కొమ్మలు వస్తాయి, కొమ్మల నుంచి చిన్న చిన్న రెమ్మలు వస్తాయి, ఈ విధంగా వస్తాయి.
అవును.
వరికి ఎక్కడైతే పిలక ఎక్కడి నుంచి వస్తుందంటే సో కింద భూమిలో నుంచి దాని మదర్ ప్లాంట్ దగ్గర నుంచి కింద నుంచే వస్తాయి షూట్స్, పైనుంచి రావు.
హ్మ్.
కాబట్టి ఆ భూమికి మనం మీద పెట్టడం వల్ల దుబ్బు బాగా చేస్తుంది. అనేక పిలకలు ఈరోజు నాటిన తర్వాత రెండు రోజులకి ఒక పదకొండు రోజులకి రెండు పిలకలు అవుతుంది ఒకటి, తర్వాత రెండు రోజులకి రెండు నాలుగు అవుతుంది, నాలుగు ఆరు అవుతుంది, ఆరు పన్నెండు అవుతుంది, పన్నెండు ఇరవై నాలుగు అవుతుంది. ఆ విధంగా దుబ్బు చేసుకుంటూ పోతుంది.
ఓకే. హ్మ్.
సో <clears throat> దుబ్బు చేసుకుంటూ పోతుంది ఎందుకంటే పై పైన పెట్టాం, నీళ్లు తక్కువ ఇవ్వడం వల్ల. మన వాళ్ళు ఏం చేస్తున్నారంటే మామూలు వరి సాగుకి టూ ఇంచెస్ నీళ్లు స్టాండింగ్ వాటర్ ఇస్తారు. ఎందుకు ఇస్తారో తెలియదు. ఎందుకంటే శాస్త్రవేత్తలు చెప్తుంటారు, మరి రైతులు అలానే పాటిస్తుంటారు, ఎక్కువ నీళ్లు కావాలని.
ఎక్కువ నీళ్ళు కావాలంటారు.
వరి అంటేనే paddy is a water plant అనేది అంటారు.
అవును. అవును.
మా నా వ్యూలో paddy is not a water plant, it requires water అనేది మా సిద్ధాంతం.
ఓకే.
ఓకే, నీళ్లు తక్కువగా ఇవ్వమంటాం ఆర్దడిగానే.
హ్మ్.
ఇప్పుడు మనం నేచురల్ రిసోర్సెస్ని కూడా మనం వేస్ట్ చేసుకోకుండా భావితరాలకు అందించాలంటే వాటర్ సేవింగ్ మెథడే కదా. agriculture కి sixty five percent of water మనం యూటిలైజ్ చేస్తున్నాం, దానిలో ప్యాడీకి ఎక్కువ వాటర్ వాడుతున్నాం. అది మినిమైజ్ చేయాలంటే ఎలా, <clears throat> తక్కువ నీళ్ళు ఇవ్వాలనేది ఒక కాన్సెప్టు. రిసోర్సెస్ <clears throat> save చేస్తుంటున్నాం.
okay. హ్మ్.
అట్ the same time ఏంటంటే నీళ్లు తక్కువ ఇవ్వడం వల్ల <clears throat> ఏమవుతుంది, ఆ రూట్ ఏమవుతుందంటే నెమ్ము కోసం పాకులట్టు ముందుకు సొచ్చుకుపోతుంది ఫాస్ట్గా.
హ్మ్. ఓకే. ఫాస్ట్‌గా గ్రోత్ ఉంటుంది.
అంటే ఇప్పుడు మనం ఇక్కడ కూర్చున్నాం, ఇక్కడ బాటిల్ ఉంటే ఇక్కడే తాగుతాం, లేదంటే అక్కడ దాకా వెళ్ళి తాగొస్తాం కదా, వైర్లు ఎక్కడున్నా ఏమున్నాయని చూసుకుంటూ వెళ్తాం.
అవును. అవును. అవును.
అదేవిధంగా if you give less water the root can search for water.
హ్మ్.
అంటే వేరు వ్యవస్థ ఏమవుతుంది, నాకు ఎక్కడ నీళ్ళు దొరుకుతున్నాయని భూమిలో నుంచి సొచ్చుకొని పోతుంటుంది.
ఓకే. ఓకే సార్, కంటిన్యూ చేద్దాం. ఒక కాలర్ ఉన్నారు, తీసుకుందాం. గోపాల్ వరంగల్ నుంచి. నమస్తే అండి.
నమస్తే మేడం.
మాట్లాడండి సార్తో, మీ డౌట్ ఏంటో అడగండి.
సార్ సార్ నమస్తే
నమస్కారం గోపాల్ గారు.
సార్ ఏం లేదు సార్, ఈ ఫీవర్లో రబీలో దిగుబడి ఎక్కువ వస్తుందా, ఖరీఫ్లో వస్తుందా సార్?
ఎప్పుడైనా ఎప్పుడైనా నాటుకోవచ్చు మీకు నీళ్లు ఉండి.
అంటే నీళ్ళు ఉన్నాయి సార్, అంటే ఖరీఫ్ అంటే కొంచెం వర్షాలు
అంటే ఖరీఫ్ రబీ రెండు సీజన్లోనూ నాటుకోవచ్చు, దానికేమి ఈ సీజన్ అనే లేదు, ఏ సీజన్లోనూ నాటుకోవచ్చు.
అదే సార్, అంటే ఖరీఫ్లో అంటే వర్షాలు ఎక్కువ ఉండడం వల్ల కొంచెం ఇది నాటడం వల్ల కొంచెం వర్షాలు పడి ఇబ్బంది అవుతాయి కదా సార్. అదే రబీలో అయితే ఉంటాయి కదా సార్?
ఏం లేదు ఏం లేదు వర్షం ఎంత వర్షం పడినా మొక్కకి ఏమీ ఇబ్బంది ఉండదు. ఎందుకంటే మనం రెండు మీటర్ల తర్వాత ఒక ఛానల్ లాగా కాలువ ఉంటుంది మార్కర్ తర్వాత, అది థర్టీ సెంటీమీటర్స్ గ్యాప్ ఉంటుంది. అది రెయిన్ వాటర్ డిశ్చార్జ్ అవ్వడానికి కూడా కారణం ఉంటుంది. కాబట్టి మనం వర్షాకాలంలో నాటుకున్నా కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. డ్రైన్ ఫెసిలిటీ ఉంటుంది. దా మనం టూ మీటర్స్ తర్వాత థర్టీ సెంటీమీటర్స్ గ్యాప్ వదులుతాం కాబట్టి అది ఒక ఛానల్ లాగా తయారు చేస్తాం. ఈ ఎక్సెస్ వాటర్ అంతా కూడా డ్రైన్ అయిపోయి వెళ్ళిపోతుంది కిందకి, ప్రాబ్లం ఉండదు.
ఓకే. ఓకే.
ఇంకా
సార్, ఇందాక మీరు అన్నారు స్టెమ్ ఏదైతే ఉందో వాటర్ తక్కువ ఉంటే ఆ వేరు వెతుక్కుంటూ వెళ్తుంది అని. ఒకవేళ వాటర్ తక్కువ ఉంటే అదేం డ్రై అవ్వదా, ఏం కాదా?
డ్రై అంటే మనం క్రాక్స్ ఇచ్చేదాకా వదిలిపెట్టద్దు, నెమ్ము ఉండాలి.
ఓకే.
నెమ్ముంటేనే కదా రూట్ కూడా వెళ్తుంటుంది.
ఓకే. ఓకే.
నెమ్ము ఉండాలి, స్టాండింగ్ వాటర్ ఉండకూడదు. స్టాండింగ్ వాటర్ ఉండడం వల్ల మిగతా పంటల వరకు ఏమవుతుందంటే ఆ రూటు ఇంతే ఉంటుంది. ఒక మామూలు ట్రెడిషనల్ పద్ధతిలో నాటిన మొక్కను పీ మొక్కను పీకడానికి ఐదు కిలోల ప్రెషర్ ఉపయోగిస్తే సరిపోతుంది.
అవును, తక్కువ ఉంటుంది.
చిన్నపిల్లలు కూడా ఒక దుబ్బుని పీకేస్తారు.
అవును.
ఈ విధంగా చేసిన దానిలో యుక్త వయసులో ఉన్న thirty years twenty eight to thirty years ఉన్న వాళ్ళు ఒక చేతితో ఒక దుబ్బుని పీకలేరు. అంటే ఎంత బలం ఉంటుందంటే ఫిఫ్టీ కేజెస్ ప్రెషర్ ఉపయోగిస్తే కూడా ఆ ఒక దుబ్బుని పీకలేం. అంటే అది రెండు చేతులు పీకినప్పుడు ఒక పదిహేను కిలోల మట్టితోటి సహా మొక్క వస్తుంది. అంటే ఆ ఫిఫ్టీన్ కేజెస్ మట్టి అంత విస్తీర్ణం రూట్ ఎక్స్పాన్షన్ అయింది కదా. When roots are healthy, plant will be more healthy, plant will be more healthy, panicles will be more, panicles will be more, grains will be more.
exactly. అవును.
ఇప్పుడు ఇప్పుడు వేరు వ్యవస్థ బాగున్నప్పుడు ఎక్కువ పిలకలు వస్తున్నాయి.
అవును.
ఎక్కువ పిలకలు వచ్చినప్పుడు <clears throat> ఎక్కువ వరి కంకులు వస్తాయి. ఎక్కువ వరి కంకులు వచ్చినప్పుడు ఎక్కువ దిగుబడి కూడా వస్తుంది. ఇక్కడ ఏంటంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఎందుకంటే రైతులకు కూడా బాగా అర్థమవుతుంది.
అవును. అవును.
ఇప్పుడు యుక్త వయసులో పెళ్లి చేసినప్పుడు పిల్లలకి తండ్రి రిటైర్డ్ కాకముందుగానే తల్లి తండ్రి ఇద్దరు రిటైర్ గారు. ఈ లోపలనే కొడుకు వస్తాడు ఇన్కమ్కి, కూతురు వస్తుంది, అల్లుడు వస్తాడు, కోడలు వస్తుంది.
అవును.
అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఒక ఫ్యామిలీ, ఎంటైర్ ఫ్యామిలీ, తండ్రి ఇన్కమ్ ఉంది, తల్లి ఇన్కమ్ ఉంది, కొడుకు ఇన్కమ్ ఉంది, కోడలు ఇన్కమ్ ఉంది, కూతురు ఇన్కమ్ ఉంది, అల్లుడి ఇన్కమ్, అంటే అంతా కలిపి ఎంత అవుతుంది. మన ట్రెడిషనల్ పద్ధతిలో ఏం చేస్తున్నాం, అరవై సంవత్సరాలు వచ్చిన వాడికి పెళ్లి చేస్తే ప్రక్రియ ఎలా ఉంటుందో, అతను రిటైర్డ్ అంటాడు, అతనికి వచ్చే పెన్షను అతని మందులకు చాలదు, ఇంట్లో అన్నీ కూడా అస్తవ్యస్తంగా ఉంటుంది. ఆ విధంగా మనం చేస్తున్నాం.
అవును.
ఎందుకంటే యాజమాన్యం అంటే అంతా ఒకటే, కానీ మెథడు లేకపోవడం, చేయడంలో కొన్ని మెలకువలు తెలుసుకోకపోవడం వల్ల దిగుబడి తగ్గిపోతూ ఉంది. ఈరోజు వరిలో ఎంత మిగుల్చుకుంటున్నాం, గడ్డి కూడా మిగలడం లేదు.
అవును. అవును.
నిజంగా సాగు చేసినప్పుడు రైతులకి ఏం మిగులుతుంది, ఇంకా పొలాన్ని వదిలిపెట్టుకోకుండా తనకున్న వారసత్వంగా వచ్చిందనో లేకపోతే తన వృత్తి అదే కాబట్టి వరిని పండిస్తున్నాడు, తప్పులేదు. కానీ ఆ వరిలో దిగుబడి ఎంత వస్తుంది, ఎంత ఆ తిన తినడానికి కూడా అంటే మేము మేము క్యాలిక్యులేట్ చేసుకుంటే మీలాగా ఎయిట్ అవర్స్ వర్క్ చేస్తే ఇంత శాలరీ వస్తుంది.
కేవలం తినడానికి మాత్రమే సరిపోతుంది వాళ్ళకి.
ఒక రైతు ఎంతకాలం వర్క్ తన పొలంలో ట్వంటీ ఫోర్ అవర్స్, ఎప్పుడు కరెంట్ వస్తే అప్పుడు పోయి మోటార్ వేసుకోవాల్సి వస్తుంది.
అవును. అవును. హ్మ్. హ్మ్.
సో రోజుకి పన్నెండు గంటల పొలం పొలంలోనే ఉంటాడు కదా.
అవును.
అతని శాలరీ వేసుకుంటే ఏం ఏమొస్తుంది? ఏమి మిగలదు. అతను కూలంతా కూడా పోను, మీరు చెప్పినట్టుగా తిండి గింజలు మిగులుతుంది.
అంతే. అవును.
లేదంటే ఆ పశువులకు గడ్డి ఏమైనా మిగిలితే మిగలచ్చు, లేదు ఈ ప్రకృతి వైపరీత్యాలలో అది కూడా లేకపోవచ్చు, లేదు ఎక్కువ.
అది కూడా లాస్ అవుతారు. అవును.
అందువల్ల రైతుకి ఆదాయం తక్కువ అవుతుంది. ఈ విధానంలో ఏమవుతుందంటే మీకు నాటే నాటే కూలి కూడా తక్కువ అవుతుంది.
హుహు.
మామూలుగా మన ప్రాంతంలో ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో అంటే పన్నెండు మంది పదిహేను మంది ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు నారు బీకుతారు.
హ్మ్. హ్మ్.
ఆ పదిహేను మంది మధ్యాహ్నం నుంచి నాటు పెడతారు.
ఓహ్!
అంటే పదిహేను మంది ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు నారు బీకేదానికి ఎంత కూలి అవుతుంది? ఏడు మంది అవుతారు కదా, ఏడు కూలీలు అవుతాయి.
అవును.
ఇక్కడ ఏంటంటే ఒక్క మనిషి నారు బీకిస్తే పదిహేను మంది ఉదయం నుంచి సాయంకాలం వరకు నాటచ్చు. అంటే నా నా తగ్గించుకోవచ్చు, కూలీలు తగ్గించుకోవచ్చు.
ఆహా! ఓకే. అక్కడ తగ్గించుకోవచ్చు. హ్మ్.
ఇప్పుడు ఒక స్క్వేర్ మీటర్కి మామూలు పద్ధతిలో ముప్పై ఆరు మొక్కలు నాటుతాం,
హ్మ్.
ఇది పదహారు మొక్కలు నాటుతాం.
ఓకే.
అంటే ముప్పై ఆరు మొక్కలు నాటే టైంలో పదహారు మొక్కలు నాటలేమా?
హ్మ్. హ్మ్.
సో కూలీలు కూడా తక్కువ అవుతుంది.
ఓకే.
కాకపోతే ఒకటి ఏంటంటే కలుపు ఎలా అనేది యాజమాన్యం పద్ధతిలో ఇబ్బందిగా ఉంటుంది.
ఓకే సార్, కంటిన్యూ చేద్దాం.
ఇబ్బంది అనేది
ఇంకొక కాలర్ ఉన్నారు. రత్నం ఏలూరు నుంచి. నమస్తే అండి.
నమస్తే సార్ మేడం.
మాట్లాడండి.
అది ఇప్పుడు శ్రీ పద్ధతి వేస్తే ఇలా దిగుబడి వస్తుందని చెప్తున్నారు కదా. ఇప్పుడు కరాత అని చల్లుతున్నారు సార్. ఇప్పుడు ఆ గింజలు కానీ అవి కరాతలోనే చల్లుతున్నారు. చల్లి వాటికి మరి పంటకు దానికి వస్తుంది దాని దిగుబడి అని అంటున్నారు. అది ఎంతవరకు సక్సెస్ అవుతుంది ఏంటనేది.
అదే అదేమిటంటే వెనకటి కాలం కూడా మన పురాతన కాలంలో కూడా ఎదజల్లే పద్ధతి ఉండింది. కొన్ని జాలు పట్టే పొలాల్లో చల్లుకునేవాళ్ళం. ఇప్పుడు ఎందుకంటే కూలీలు మా సాంప్రదాయ పద్ధతిలో నాటుపెట్టడానికి కూలీలు దొరకడం లేదు కాబట్టి మనం ఎదజల్లే పద్ధతి కూడా చేస్తున్నారు. ఆ ఎదజల్లే పద్ధతి చేసినప్పుడు మామూలు సేంద్రియ పద్ధతిలో అంటే ఆర్గానిక్ మెథడ్లో చేసినప్పుడు వడ్లి వడ్ల గింజ మొలకెత్తేటప్పుడే కలుపు మొక్క కూడా మొలకెత్తుంటుంది. సో యాజమాన్యం చాలా కష్టం అవుతుంది. సరే, కెమికల్గా చేసేవాళ్ళు కలుపు ముందు చల్లుకుంటున్నారు, కానీ అందులో కూడా దిగుబడి తక్కువ ఎందుకు వస్తుందంటే బ్రాడ్కాస్టింగ్ మనం విత్తనం విత్తేటప్పుడు కరెక్ట్గా ఈక్వల్గా పడవు కదా, ఒక చోట ఒత్తుగా పడుతుంది, ఒక చోట పలసగా పడుతుంది. మరి ఏ మొక్క అయినా దుబ్బు చేయాలంటే ఫోటోసింథసిస్ సిస్టమ్ అనేది కావాలి కదా. అక్కడేమో పిలకలు ఒత్తుగా అయిపోయేసి పిలకలు ఇదైపోతుంది, ఇక్కడ ఒక్కొక్క చోట గ్యాప్ కూడా ఎక్కువ అవుతుంది.
అవును. అవును.
అప్పుడు ఇంకా తప్పదు కాబట్టి నాటేదానికన్నా అది బెటర్ అనే దాంతో దానికి పోతున్నారు.
హ్మ్.
వీటన్నిటికన్నా డ్రమ్ సీడర్ సిస్టమ్ అనేది కూడా ఉంది. ఆ డ్రమ్ సీడర్ సిస్టమ్ అంటే మొలకెత్తిన విత్తనాల్ని డ్రమ్ లాకపోతే పడుతూ వస్తుంది twenty two twenty four twenty five centimetres దీనిలో.
ఓకే.
అది కూడా ఏమిటంటే మొలకెత్తిన విత్తనం కాబట్టి దీంతో కలుపు కూడా వస్తుందనే దాంతో అది కొంచెం ఇబ్బందికరంగా ఉంది.
ఓకే.
శ్రీవరి సాగు అనేది మాత్రం అధికంగా వీటన్నిటికన్నా అధికంగా దిగుబడి వచ్చేది శ్రీ సాగే. కాకపోతే రైతు కొంతకాలం ఒక నాటిన తర్వాత పదిహేను ఇరవై రోజుల వరకు జాగ్రత్తగా మేనేజ్మెంట్ స్కిల్స్ చూడాలి.
ఓకే.
దీనిలో ఆ కలుపు రాకుండా ఉండడానికంటే నాటిన పదకొండవ రోజు నుంచి కోనోవేడర్ అని ఉంటుంది. కోనోవేడర్ నెట్టుకుపోవడం వల్ల, ఎందుకంటే ఈక్వల్గా నాటాం కాబట్టి కోనోవేడర్ ట్వంటీ ఫోర్ సెంటీమీటర్స్లో తిరుగుతుంది, ఈజీ అవుతుంది.
ఈజీ అవుతుంది.
Clock wise anti clock wise రెండు సార్లు అడ్డం నీళ్ళకు తిప్పడం వల్ల ఏదైతే కలుపు వస్తుందో, మనం కలుపు అనేది వేస్ట్ అనుకుంటున్నాం, ఈ పద్ధతిలో కలుపు వేస్ట్ కాదు. It is organic compost. ఆ మొలకెత్తిన గడ్డి విత్తనాలు ఉంటాయి కదా, తుంగ కానీ ఏదైనా కానీ, సో మన కోనోవేడర్ తిప్పినప్పుడు అది ఆటోమేటిక్గా ఇన్కార్పొరేట్ అయిపోతుంది. భూమిలో ఇన్కార్పొరేట్ అయినప్పుడు నైట్రోజన్ ఫిక్సేషన్ అవుతుంది.
ఓకే.
సో మొక్కకు కావాల్సిన ఆహారం కూడా ఆ భూమిలో వచ్చిన కలిపే దానికి ఆహారం కింద కూడా మనం కంపోస్ట్ కింద చేసుకోవచ్చు కాకపోతే కొంచెం యాజమాన్యం స్కిల్స్ చూడాలి
చేసుకోవచ్చు. ఓకే సార్, చూడాలి. ఓకే సార్, కంటిన్యూ చేద్దాం. ఇంకో కాలర్ ఉన్నారు, సుధాకర్ రెడ్డి గారు. నమస్తే అండి,
నమస్తే మేడం.
మాట్లాడండి సార్తో.
నమస్కారం సుధాకర్ రెడ్డి
సార్. నేను రెండు వేల మూడులో శ్రీవరి సాగు చేసిన మేడం. చేసి నాకు కానీ వీడరింగ్ చాలా కష్టమైంది సార్. వీడరింగ్ గురించి చెప్పట్లేడు.
వీడింగ్ గురించి చెప్తున్నా.
ఆ వీడరింగ్ మాకు కొంచెం కష్టమైంది. దిగుబడి దిగుబడి మంచిగా వచ్చింది, పిల్లలు మంచిగా వచ్చినాయి, వరి బాగా వచ్చింది. సార్ చెప్పింది అంత కరెక్ట్. కానీ వీడరింగ్ ఇబ్బంది అవుతుంది సార్. అది పవర్ లాంటిది ఏదైనా అనుకూలం అయితే బాగుండేది అనేది.
నిజమే నిజమే. యాక్చువల్ వీడర్ కోనో వీడర్ తిప్పాలి. ఎవడైనా కూలి వాడు రమ్మంటే ఈరోజు వచ్చినాడు రేపు నేను తిప్పాల్సి వస్తుంది రాడు ఒకటి. సో వీళ్ళు ఏం చేస్తారంటే స్కిల్ తెలియదు. కొన్ని నల్లరేగడి మట్టి ఉంటుంది, ఆ నల్లరేగడి మట్టిలో కోనో వీడర్ తిప్పాలన్నప్పుడు సో అది ఇరుక్కుపోతుంది అనేది కూడా ఒకటి ఉంటుంది. ఇరుక్కుపోవడానికి కారణం ఏంటంటే సాయిల్ టైట్గా ఉంటుంది కదా, దానికి దానికి చుట్టుకుంటుంది బురదగా ఉండడం.
ఓకే ఓకే.
దానికి మేమేం చెప్తామంటే రేపు కోనో వీడర్ తిప్పాలంటే ఈరోజు సాయంకాలం నీళ్లు పెట్టాలి. నీళ్లు పెట్టినప్పుడు నీళ్ళతోటి కానీ మనం తిప్పినప్పుడైతే ఆ అతుక్కున్న మట్టి అందులోనే వదిలేసుకుంటూ పోతూ ఉంటుంది. సో ఇది విధానం.
ఓకే.
దానికి మేము ప్రభుత్వాన్ని కోరేది కూడా ఈ కోనో వీడర్ కానీ మార్కర్ అన్నీ కూడా మేము తయారు చేసుకునే, ప్రభుత్వం ఏది ఇచ్చింది కాదు. మేము ప్రభుత్వం ఆగ్రో డిపార్ట్మెంట్ను రిక్వెస్ట్ చేసేదంటే ఎవరికైనా నెట్టుకుపోవాలంటే కష్టం కాబట్టి మెకనైజేషన్ కావాలని ప్రభుత్వాన్ని అనేక సార్లు మేము విజ్ఞప్తి చేసాం.
ఓకే.
ఒక మనిషి అది బ్యాటరీ సిస్టమా, లేదు డీజిల్ తోట, పెట్రోల్ తోట, లేకపోతే ఎలక్ట్రిసిటీ తోట, at a time three rows four rows కానీ కోనోవేడర్ కానీ తిప్పగలిగినట్టుగా ఉంటే యాజమాన్యం ఈజీ అవుతుంది కదా. ప్రతి ఒక్క రైతు చేస్తాడు. భారతదేశం మొత్తం వరి సాగు పండించే వాళ్ళంతా కూడా శ్రీవరి సాగులో ఇది ఏదో విఠలాచార్య పిక్చర్ లాగా బుస్సని వీబు తెస్తే బిల్డింగ్లు రావు.
అవును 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 అవును.
సో నిజ హండ్రెడ్ పర్సెంట్ టెక్నాలజీ ప్రూవన్.
టెక్నాలజీ ద్వారానే ఇది వస్తుంది. కాబట్టి ఆ కోనోవేడర్కి మేము ప్రభుత్వాన్ని కూడా రిక్వెస్ట్ చేసేదంటే, ఈ విధానం ద్వారా అనేక మంది రైతులు వ్యవ మరి శ్రీవరి సాగు చేయడానికి ఇష్టపడుతున్నారు. కానీ కోడో కోనోవేడర్ తిప్పడానికి కూలివాడు ఈ రోజు వచ్చినాడు అనుకో, సాయంకాలం మళ్ళీ వాడికి ఆ బాటలో మందు ఇవ్వాలి, వెయ్యి రూపాయలు కూలి ఇవ్వాలి.
అవును అవును.
మరి ఈ రోజు ఈ రోజు వచ్చినా మళ్ళీ రేపు రాడు. నేను అంటే ఒక ఎకరం ఉందనుకో, పది మంది లేడీస్ పెడితే వాడు కలుపు తీసుకుంటూ పోతారు, ఈజీగా పాటలు పాడుకుంటారు. వీడికి నర్వస్ వీక్నెస్ అయిపోతుంది. ఈ మొత్తం నేను సాయంకాలం వరకు నేను ఒక్కడనే తిప్పాలనే దాంతో నర్వస్గా ఫీల్ అవుతూ ఉంటాడు. అందువల్ల మేము ఏం చెప్తామంటే, సో ఈ రోజుల్లో రైతు తిప్పుకుంటే, నేను రైతులు కూడా అందరూ కష్టపడుతూ ఉన్నారు కాబట్టి మేము ప్రభుత్వాన్ని కానీ, ఈ టెక్నాలజీ డిపార్ట్మెంట్ కానీ, ఆగ్రో డిపార్ట్మెంట్ కానీ ఒక at a time four rows weeding చేసే మెకనైజేషన్ కావాలి.
ఓకే
అది ఈజీ మెథడే. సో దాన్ని కనిపెట్టక దాన్ని చేయకపోవడం వల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది. కొనేవాడు సార్ చెప్పిందని కూడా దానిలో కూడా వీళ్ళు ఏం చేస్తారు, మెలకువలు తెలియాలి కదా, నీళ్ళు పెట్టకనే నీళ్ళు లేకుండా పండించాలనే దాంతో నీళ్ళు లేనప్పుడే కొనబెట్ట చెప్తారు, ఆ మట్టి ఇరుక్కుపోతుంది.
ఓకే ఓకే. ఆహా, ఓకే.
సో కలుపు తీసేటప్పుడు ఎప్పుడైనా కొద్దిగా నీళ్లు ముందు రోజు సాయంకాలం నీళ్ళు పెడితే భూమి నానుంటుంది, నానినప్పుడు కొన ఈజీ అవుతుంది, మట్టి అతుకు.
ఈజీ అవుతుంది. ఓకే సార్, కంటిన్యూ చేద్దాం. ఇంకో కాలర్ ఉన్నారు, సురేష్ కుమార్ రెడ్డి రంగారెడ్డి నుంచి. నమస్తే అండి.
నమస్కారం నాయుడు గారు.
నమస్కారం దొర.
ఇప్పుడు రంగారెడ్డి జిల్లా సిటీ అర్బన్ సిటీ దగ్గర కాస్ట్ ఆఫ్ కల్టివేషన్ ఒక ఎకరాకి ఎంత అవుతుంది కొంచెం వివరిస్తారా సార్?
కాస్ట్ ఆఫ్ కల్చర్స్ను మామూలుగా దుక్కి దున్నడానికి నువ్వు మామూలు పద్ధతిలో ఎంత అవుతుందో అంతే అవుతుంది ఇక్కడ కూడా ట్రాక్టర్ కోసం. మరి నారుకు నారుకి నారుకి మామూలుగా మీరు ఒక ముప్పై కిలోల వడ్లు పదకొండు వందలు పన్నెండు వందలు మనం కొనుక్కొని వస్తాం.
అవును.
ప్లస్ అది ఒక టౌన్లోనే ఉంటుంది, ఇంటి పక్కన ఉండదు కదా. దాన్ని రిక్షాలో వేసుకొని బస్ స్టాండ్కి రావాలి, లేదు బస్సులో వేసుకొని దిగాలి, అక్కడి నుంచి ఇంటికి తీసుకురావాలి. రో రిక్షా ఛార్జీలు అవి ఇతని ఛార్జీలు అన్నీ కలిపి కూడా ఒక వంద నూట యాభై రూపాయలు అవుతుంది, పదమూడు వందలు అవుతుంది. నారు మనం రోహిణి కార్తెలో నారు పోస్తున్నాం. ఒక ఎకరాకి నారు మామూలు సాంప్రదాయాన్ని పోయాలంటే ఆరు సెంట్ల విస్తీర్ణం దుక్కి దున్నాలి. ఆరు సెంట్లకి ట్రాక్టర్ రాదు, చిన్న విస్తీర్ణమే కాబట్టి ట్రాక్టర్ తిరగలేదు. కాబట్టి ఎడ్లతో నారు పోయడానికి దున్నాలి. నారు పోయడానికి ఎడ్లు నాగలి వస్తే పదిహేను వందల వెయ్యిన్ని ఐదు వందల రూపాయలు ఛార్జ్ చేస్తున్నాడు. రెండు సార్లు దున్నితే మూడు వేల రూపాయలు ఖర్చు వస్తుంది. సో అది ఒక పన్నెండు వందలు, ఇది ఒక మూడు వేలు ఎంత అవుతుంది, నాలుగు వేల ఐదు వందల రూపాయలు నా పొయ్యికి ముందే అవుతుంది.
నారు పోయక ముందే. అవును.
దాన్ని మళ్ళీ ఏం చేస్తాము, దాన్ని మొత్తం కూడా చేత్తో వత్తాలి. ఎవరన్నా అదే పొలంలో వాళ్ళే రైతులుగా ఉండి చేస్తే చేసుకోవచ్చు. మళ్ళీ నారు వేయడానికి అందరికీ రాదు కదా, ఎద్దడానికి ఈక్వల్గా చేయాలి కాబట్టి ఎవరైనా పెద్ద వాళ్ళని అనుభవం ఉన్న వాళ్ళని పిలుస్తారు.
అవును అవును.
ఇప్పుడు ఆ సురేష్ లాంటి వాళ్ళని పిలుస్తారు అనుకోండి. పిలిచినప్పుడు ఏం చేస్తాడు, అయ్యా నాకు వేరే పని ఉంది, నేను అక్కడికి పోవాలి ఇక్కడికి పోవాలంటే నీ పనికి నేను మనిషిని పంపిస్తాను. మన మనిషిని అతనికి పని పనికి పంపిస్తే అతను వచ్చి విత్తనం ఎత్తిపోతాడు.
ఓకే సార్, కంటిన్యూ చేద్దాం.
సో ఆ కూలి అవుతుంది.
ఒక కాలర్ ఉన్నారు.
ఆరు వేల రూపాయలు నర్సరీలోనే మనం మిగలబెట్టుకోవచ్చు. దీనిలో నారు పోయడానికి, నారు పోయకముందు ఈ నారు పోయడానికి మా కూలోళ్ళు ఒక ఆడ మనిషిని పంపిస్తే, మధ్యాహ్నం పంపిస్తే నాలుగు గంటల కల్లా నారు పోసుకుని వచ్చేస్తూ ఉంది, ఈజీ అవుతుంది.
ఆహా, నారు పోయక ముందే ఈజీ అవుతుంది. Okay sir, continue.
ప్రధాన పొలం దున్నినాం కాబట్టి ప్రధాన పొలంలోనే నారు పోసుకోవడానికి కొంచెం రేజబిలిటీ కాబట్టి నారులోనే మనకు ఆరు ఆరు వేల రూపాయలు ఆదాయం చేసుకోవచ్చు.
Okay
నాటే కూలి మిగులుతుంది, తక్కువ అవుతుంది, నారు పోసే విధానంలో తక్కువ అవుతుంది, ఎందుకంటే అతను క్లియర్గా చెప్పాలి కాబట్టి. సో ఆరు వేల రూపాయలు మన నర్సరీ బెడ్లోనే మిగులుతుంది.
ఓకే సార్, ఇంకో కాలర్ ఉన్నారు, శ్రీను విజయనగరం నుంచి. నమస్తే అండి,
నమస్తే అమ్మా.
మాట్లాడండి, మీ డౌట్ ఏంటో అడగండి.
నమస్తే సార్.
నమస్కారం అండి శ్రీను గారు, చెప్పండి.
సార్ ఇప్పుడు పదకొండు ఇరవై ఒకటి దమ్ము పట్టేసి నారు పోస్తే మంచిదా లేక పొండు పోస్తే మంచిది సార్?
ఏమండి కరెక్ట్ అయ్యిందా?
పదకొండు ఇరవై ఒకటి విత్తనాలు కదా సార్ ఇప్పుడు ఉడుస్తాను. అది ఇప్పుడు దమ్ము పట్టేసి నారు వస్తే దిగుబడి వస్తుందా లేక పొండు వస్తే దిగుబడి వస్తుందా?
ఏ వడ్లైనా మీ ప్రాంతంలో ఏ వడ్లు ఉంటాయో శ్రీవరి సాగుకి ఏ వడ్లైనా పర్వాలేదు. ఏ ప్రాంతంలో వాళ్ళు ఆచరిస్తారో అదే వడ్లని నాటే విధానం, నారు పోసే విధానం, నీళ్లు పెట్టే విధానం మాత్రం మార్పు ఇక్కడ.
ఆహా, ఓకే ఓకే.
దీనికి శ్రీవరికంటూ సపరేట్ వంగడం కూడా ఏది లేదు. ఏ ప్రాంతంలో మన ప్రాంతంలో తెలంగాణ సోనా ఉంది, అనేక రకాలు కూడా మన ప్రాంతంలో ఉండే మన ఆ విధానాలు మనం పండించుకోవచ్చు. ఇంకొక ఆంధ్ర ఉంది, బీపీటీ అంటారు సన్నోట్లో, వాళ్ళు పండించుకుంటారు.
అవును అవును.
తమిళనాడులో ఇంకొక వెరైటీ ఉంటుంది. ఇక ఆర్గానిక్లో వచ్చే మాపలే సాంబా అని చెప్పి రెడ్ రైస్ అని, బ్లాక్ రైస్ అని అనేక రకాలు ఉన్నాయి. ఏ వరినైనా నారు పోసే విధానం, నీళ్లు పెట్టే విధానం, మొదట పొలాన్ని లెవెలింగ్ కావాలి, నీట్గా లెవెల్ చేసుకోవాలి. లెవెల్ చేసుకుని, ఎందుకంటే అప్ అండ్ డౌన్గా ఉంటే నీళ్ళు ఎక్కువ ఉన్న చోట ఏమో పిలకలు పెట్టదు, నీళ్ళు తక్కువ ఉన్న చోట ఇది ఎండిపోతూ ఉంటుంది.
ఓకే.
కాబట్టి భూమిని సమాంతరంగా లెవెల్ చేసుకుంటే సరిపోతుంది.
ఓకే ఓకే
ఏ ప్రాంతంలో కూడా ఆ ప్రాంతంలో వడ్లు నారు పోసుకుని నాటు పెట్టుకోవచ్చు.
ఓకే ఓకే.
విధానం మాత్రం ఇది అంతే.
ఇప్పుడు పండించేటప్పుడు విత్తనాల టైంలోనే, నారు పోసే టైంలోనే ఇంత మిగులుతుంది అని చెప్తున్నారు కదా, తర్వాత చీడపీడలు ఎలాంటివి వస్తాయి, దానికి సేంద్రియ పద్ధతులు ఎలా ఉంటాయి?
చీడపీడలు దీనికి అసలు రావు, తక్కువ తక్కువ.
చాలా తక్కువ అండి. ఓకే.
ఎందుకంటే ఏరియేషన్ ఉంటుంది. ఎప్పుడైతే నీళ్ళు ఎక్కువగా ఉంటే డిసీజెస్ కూడా ఎక్కువ వస్తాయి. మనం స్లమ్లో ఉంటే డిసీజెస్ ఎలా వస్తాయో అదేవిధంగా నీళ్లు అధికంగా ఉండడం వల్ల డిసీజెస్ ఎక్కువ వస్తాయి.
ఓకే.
ఇందులో నీళ్లు తక్కువ పెట్టడం వల్ల దుబ్బు ఏపుగా పెరుగుతుంది. ఏపుగా పెరగడం వల్ల గ్రీనరీగా బాగా ఏపుగా పెరుగుతుంటుంది. కింద నుంచి బుష్ లాగా ఇట్లా వస్తుంది. ఆ వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆ ఆకు ఉంది చూసారా, వరి మొ- మొక్క ఒక ఆకు రంపంలాగా ఉంటుంది.
నారు. హ్మ్. హ్మ్.
మీరు ఎప్పుడైనా రంపంలాగా ఉంటుంది, అది మనం ఎట్లా అంటే కూడా చెయ్యి కూడా ఏలు కూడా కోసుకుపోతుంది.
అవును. అవును. హ్మ్. కోసుకుంటుంది. అవును.
సో శ్రీవరి పద్ధతిలో ఆకు దృఢంగా ఉండడం, బలంగా దృఢంగా ఉండడం వల్ల రంపంలాగా ఉంటుంది కాబట్టి ఏ పురుగైనా దాన్ని ఆశిస్తే దాన్ని నోరు కట్ అవుతుందని చెప్పేసి చీడపీడలు స- తక్కువగా వస్తాయి.
హ్మ్. హ్మ్. తక్కువొస్తది.
రా ఆకును కట్ చేసి రావు, రేర్గా ఏదన్నా రావచ్చు డిసీజ్.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి ఎందుకు రాదంటే ఏరేషన్ బాగా జరుగుతుంది. క్లాక్ వైజ్ యాంటీ క్లాక్ వైజ్ మనం twenty five into twenty five centimetre పెట్టాం కాబట్టి ఎప్పుడైతే ఇరుకిరుగ్గా ఉండో ఇంకొక విధంగా ఉంటేనే డిసీజెస్ వస్తాయి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
ఇక్కడ ఏ ఏరియేషన్ బాగా జరుగుతుండడం వల్ల డిసీజెస్ తక్కువ వస్తాయి.
హ్మ్.
దుబ్బు ఏపుగా ఉండడం, ఆకు గ్రీనరీగా ఉండి బాగా రంపంలాగా ఉండడం వల్ల తక్కువ అవుతుంది. ఇంకా ఏదన్నా ఎక్కడో ఒక చోట వచ్చిన దానికి దానికి ఆర్గానిక్ పద్ధతులు అనేక రకాల మనం పెస్టిసైడ్స్, ఆర్గానిక్ పెస్టిసైడ్స్ ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు స్టెంబోరర్ ఉంది వచ్చిందనుకోండి, ఆ స్టెంబోరర్కి ఏం చేస్తాము, ఒక ఐదు లీటర్ల పాలను బాగా తోడుపెట్టి నాలుగైదు రోజులు మ- మురగబెడితే బ్యాక్టీరియా బాగా డెవలప్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాన్ని మజ్జిగలాగా చిరికేసేసి ఆ మజ్జిగని ఒక పావు లీటర్ మజ్జిగ ట్వంటీ ట్వంటీ లీటర్ can పోసుకొని స్ప్రే చేస్తే బాగా కిందికి దాకా దిగేటట్టుగా స్ప్రే చేసామనుకోండి, ఆ ఈ బ్యాక్టీరియా పోయి ఆ మో- ఆ మోములో ఉండే పురుగుని తినేస్తుంది, చచ్చిపోతుంది.
Okay. Okay sir. Okay.
అట్లా
Okay sir. Thank you so much. So వరి సాగు అనేది మీరు అన్నట్లుగా కేవలం తిండి గింజలు మాత్రమే మిగులుతాయి చాలా మందికి.
అంతే.
మీరు చెప్పిన శ్రీవరి సాగు ఈ పద్ధతిలో కనుక చేస్తే ఎక్కువ దిగుబడి వస్తుంది.
ఎక్కువ అవును.
ఇందాక మనకు రైతులు కూడా చాలా మంది చెప్పారు. అద్భుతమైన సమాచారాన్ని అందించారు. Thank you so much.
నమస్కారం, ధన్యవాదాలు.
చూసారు కదండి, ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్కారం.